Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఈరోజు ఈ వీడియోలో ఈ శారీకి అండి మనం శారీ టజల్స్ వేసేది. ఈ శారీకి వచ్చేసి నేను దారం చుట్టుకుంటున్నాను చూడండి. దారం మిషన్ కూడా మీకు తెలిసే ఉంటుంది కదా. ఈ మిషన్ కూడా నేను ఎక్కడ తీసుకున్నాను ఏందనేది నేను మీకు చాలా వీడియోస్లో చెప్పాను. అలానే ఈ మిషన్ గురించి కావాలంటే కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను. ఆ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా? ఈ శారీకి నేను కుచ్చులు ఎట్లా చుట్టుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఇంకొకటి పొదుపు విషయం అండి. మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళ మనం ఎలా మనీని సేవ్ చేసుకోవచ్చు ఏంటి అనేది మనం మాట్లాడుకుంటే కనుక, నేనైతే ఈ శారీ కుచ్చులు పొదుపు ఒక త్రీ టైప్స్లో అట్లా వేసుకుంటానండి. అంటే మనకి ఎక్కువ కొంచెం శారీస్ ఎక్కువగా ఉన్నప్పుడేమో నేను ముంతలో అట్లా ఎక్కువ వేస్తాను. అట్లానే ఒక టూ థౌజండ్ ఏమో నేను గోల్డ్ది కట్టుతున్నానండి చిట్టి. ఆ గోల్డ్ది చిట్టి తర్వాత పొదుపు వేస్తున్నానని చెప్పాను కదా. అట్లానే పాపకి సుకన్య సమృద్ధి యోజన కడతానండి. ఇట్లా త్రీ టైప్స్గా నేను కట్టుకుంటున్నాను. ఒక్కొక్క నెల ఇబ్బంది అయినా కానీ కొంచెం అడ్జస్ట్ మా హస్బెండ్ని అడిగి అడ్జస్ట్ చేసుకొని నేను అట్లా కడుతు కడుతుంటాను. ఇట్లా నేనైతే నా ఈ విధంగా నేను సేవ్ చేసుకుంటాను. అయితే ఇక అందరికీ ఎలానే ఉండాలని ఏమి ఉండదు కదండి. కొన్ని కొన్ని మనం సేవ్ చేసుకుంటూ కొన్ని మనం చేసే ఖర్చులు తగ్గించుకుంటూ సేవ్ చేసుకుంటే ఈరోజు రూపాయి రూపాయి కలిస్తేనే కదండి ఏ రేపటి రోజున అవే వందలు వేలుగా అయ్యేది. ఇవాళ రూపాయే కదా అని మనం పక్ పెద్దగా సేవ్ చేసుకోకుండా పక్కన పెట్టేస్తే అవి ఎప్పటికీ ఆ రూపాయి రూపాయిగానే ఉంటుంది. మనం సేవ్ సేవ్ అనేది చేయలేము. రూపాయికి రూపాయి తోడైతేనే కదా ఫ్యూచర్లో అవే మనకి వందలు వేలుగా మనకి రిటర్న్ వచ్చేది. సో అదేనండి నా పాలసీ కూడా. చిన్న చిన్న మొత్తాలతోనే పెద్ద మొత్తం ఒకటే అవుతుంది. అయితే ఇది ఈ ఇట్లా నేను చీర కుచ్చులన్నీ దారాలన్నీ చుట్టుకుంటున్నాను రెండువి కూడా, ఓకేనా? ఇట్లా అయితే మనకి త్వరగా అయిపోతుందని చెప్పేసి నేను ఇట్లా మిషన్ అనేది నేను తీసుకున్నానండి. కాకపోతే కొంచెం కాస్ట్ ఇది. అంటే ఒక పది చీరలకు మనవి కాదు అనుకుంటే కనుక, ఒక పది చీరలు నేను కుట్టలేదు అనుకుంటే కనుక ఈ శారీ వస్తుంది నాకు. అదండి నా పాలసీ. అంతకు మించి కొంచెం ఎక్కువ మనకు హ్యాండ్ పెయిన్ కంటే కూడా, అంటే చీర కుచ్చు దారం చుట్టుకొని టైంలో ఇంకొక శారీ కూడా వేసుకోవచ్చు, అట్లా అట్లా అనుకుంటాను అనమాట. అట్లానే ఇక్కడ చైర్కి నేను ఇట్లా థ్రెడ్ తీసుకొని నేను దారం కుచ్చులు అనేది చుట్టుకుంటాను అనమాట. ఇక్కడ ఇట్లా ఈ దారం కూడా మనకి గట్ కట్టిన థ్రెడ్ కూడా చాలా స్ట్రాంగ్గా కట్టాలండి, గట్టిగా, అంటే ఎక్కువ లూజ్ లేకుండా గట్టి కట్టాలండి. ఇట్లాగా ఇట్లా కట్టిన తర్వాత మనకు ముందుగానే చుట్టు పెట్టుకున్న దారాలు ఇట్లా సమానంగా లాక్కొని మనకు ఎంత పొడవు కావాలో చూసుకొని ఇట్లా జరీ దారంతో ఇట్లా ముడులు వేసేయాలండి. ఇట్లాగా ముడి వేసేసేయాలి. అట్లా త్రీ టైమ్స్ వేసేస్తే సరిపోతుంది. ముడి వేసేసేయాలి ఇట్లాగా. ఇట్లా మూడు సార్లు తీసుకొచ్చేసి ఇట్లా మొత్తం ఆ మూడు సార్లు తీసుకొచ్చిన దారంలో నుంచి మళ్ళీ పైనుంచి ఇట్లా లోపలగా మనం నీడిల్ని తీసుకొచ్చామంటే ఇక అది గట్టిగా ఉంటుందండి. అసలు మనం గట్టిగా లాగినా కానీ రాదు. అట్లానే మిగతా దారం అంతా కూడా ఇట్లా కుచ్చులు చుట్టుకోవాల్సిందే. అయితే నేను కుచ్చులు వచ్చేటప్పటికి ఒక థర్టీ ఫైవ్ నుంచి థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ అట్లా చుట్టుతానండి ఒక్కొక్క శారీకి. ఒక్కొక్కసారి మిగలచ్చు, ఒక్కొక్కసారి మిగలకపోవచ్చు. అట్లా ఉంటే అంటే అది డిజైన్ని బట్టి ఉంటుంది. ఒక్కొక్క డిజైన్ మొత్తం శారీకి ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా వేస్తాము. ఒక్కొక్కటేమో కొంచెం కొంచెం గ్యాప్ ఉంటాయి, మనం ఎంచుకున్న డిజైన్ బట్టి ఉంటుందన్నమాట అది. సో ఎక్కువ కుచ్చులు పట్టకపోవచ్చు కొన్నిటికి, కొన్నిటికేమో ఎక్కువ పట్టచ్చు. మనం చుట్టుకున్న దానికంటే కూడా ఇంకా ఎక్స్ట్రా కూడా పట్టచ్చు, అట్లా ఉంటాయి. సో మనం తీసుకున్న డిజైన్ బట్టి మనం దారాలు తీసుకోవాలి ఒకసారి చూసుకొని. మన దగ్గర పాతవి ఏమన్నా కానీ మిగిలి ఉంటే కనుక అవి కూడా యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ అవి యూజ్ చేసుకున్న తర్వాత ఈ కొత్తవి స్టార్ట్ చేయాలి. అలా అయితే మనకు కొంచెం సేవ్ అవుతుందండి. మనకు కూడా అవన్నీ మనం కొన్నవే కదా, మనకు కూడా ఏం ఊరికి రాలేదు కదా పడేయటానికి. ఆ పాతవి కూడా ఫస్ట్ యూజ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇవి కొత్తవి స్టార్ట్ చేస్తే కనుక మనకు కొంచెం బెనిఫిట్ అనేది ఉంటుంది. అట్లా కొంచెం కొంచెంగా మిగిలినవన్నీ ఒకటే దగ్గర పెట్టుకున్నామంటే అట్లా ఒక రెండు మూడు చీరలకి మిగిలినవి మళ్ళీ ఒక శారీకి అవుతాయి. అప్పుడు ఒక దారం అనేది మనకు కొనే పని పని లేకుండా అవుతుంది. అర్థమైందండి నేను చెప్పింది? ఇట్లా కుచ్చులు చుట్టుకున్నవి ఎక్కువ లేవనుకోండి, అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకోండి. అప్పుడు మనకి లేనప్పుడు మనకు అవే ఉపయోగపడతాయి. అర్థమైందా? అయితే ఈ శారీకి నేను ఇట్లా మనం ఇట్లా ఒక దివాన్ కట్ మీద పరుచుకొని గుండు పిన్నులు పెట్టుకున్నాను, లాగినా కానీ రాకుండా ఉండటానికి. అట్లానే శారీ కొంగు కలరు ఏ కలర్ ఉంటే ఆ కలర్ కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ నీడిల్ వచ్చేసి హెమ్మింగ్ నీడిల్ అండి. హెమ్మింగ్ నీడిల్ అంటే మరీ సన్నగా ఉండి ఊగిలాడుతూ ఉండదండి, కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇట్లా చీరకి డైరెక్ట్గా ముడులు వేసేసుకొని ఇట్లా గట్టి మనం కాటన్ థ్రెడ్ ఎప్పటికీ మనకి చిక్కు పడుతూనే ఉంటుందండి. చూసారా ఎట్లా ఉందో? మళ్ళీ నేను ఇది తెంపాల్సిందే కానీ రాదు ఇది. మళ్ళీ తెంపి మళ్ళీ ముడి వేసేసాను ఇక్కడ. ఓకేనా? అయితే శారీలో మనకి గోల్డ్ జరీ ఉంది, అలానే సిల్వర్ జరీ ఉందండి. అందుకని నేను గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కలర్స్ పూసలు తీసుకున్నాను. చూపిస్తాను ఆ కలర్ కాంబినేషన్తోనే నేను మీకు ఇక్కడ నేను ఇదైతే వేస్తున్నాను డిజైన్. ముందుగా మనం చీర కుచ్చు కుట్టేసుకోవాలి. ఇది ఓకేనా? ఇట్లా ఇట్లా కుట్టేసిన తర్వాత మనం ముందుగా తీసుకున్న బీడ్స్ అనమాట ఇవి. ఒక ఫ్లవర్ బీడు, అటు ఇటు సిల్వర్ బీడ్ ఇట్లా వేసుకున్నాను. ఇట్లా వేసుకొని ఇంకా కుచ్చు పక్కన ఈ బీడ్స్, ఆ తర్వాత మళ్ళీ కుచ్చు, ఇట్లా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇట్లా గట్టిగా చూసారా, మళ్ళీ చిక్కుపడింది నాకు ఇక్కడ. ఇంతేనండి, కాటన్ థ్రెడ్తో పెద్ద చిక్కు వచ్చి పెడుతుంది. ఇట్లా మనం చిన్నగా లాగితేనే కానీ, లేకపోతే ఇట్లా చిక్కుపడిందంటే దీన్ని తెంపటం తప్పితే ఇక రెండో మార్గం ఉండదు, అట్లా ఉంటుంది. దీంతో తెగిపోయింది నాది. ఇట్లానే ఉంటుంది. మళ్ళీ స్టార్టింగ్ నుంచి మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ కుట్టుకోవాల్సిందే నేను. ఇట్లా తెగిపోతూ ఉంటాయండి ఈ దారాలు, అందుకే మనం కొంచెం తక్కువ పెట్టుకుంటేనే బెస్ట్. నాకు అది తెలుసు కూడా, మళ్ళీ ఎక్కువ పెట్టుకున్నాను చూడండి నేను. చూసారా, అక్కడ వరకు కట్ చేసేసాను. మీకు అక్కడ వీడియో కొంచెం కట్ చేశానులేండి. అక్కడ కట్ చేసి మళ్ళీ నేను స్టార్టింగ్ నుంచి మళ్ళీ కుడుతున్నాను ఇక్కడ. ఓకేనా? ఇంకా ఈ వీడియో అయితే మీకు తెలిసే ఉంటుంది కదా. అయితే ఇప్పుడు నేను ఇంకా ఇందాక మనం ఏ టాపిక్ మాట్లాడుకుంటున్నాము, పొదుపు గురించి కదా. అయితే ఆడవాళ్ళ పొదుపు ఏం చేస్తామంటే దాచడం అయితే దాచుతాము, మళ్ళీ ఏదైనా అవసరం రాగానే అవి తీసేసుకొని మళ్ళీ వెళ్ళి షాపింగో మనకి ఏది కావాలంటే అది అది తీసుకోవడమో జరుగుతుంది. అలా జరుగుతూ ఉంటాయి కదండి. అందుకని ఇట్లా నే నాకే నాకు స్వయంగా అట్లా అనుభవం ఉంది. దాచుకుంటాను, మళ్ళీ ఈలోపు ఏదన్నా కొనాలనిపిస్తే కొనేస్తాను. ఈసారి అట్లా కాదని చెప్పేసి నేను ఇప్పటికీ ముంతలు తెచ్చుకున్నానండి. ముంత అంటే మా సైడ్ మట్టి కుండీ ఉంటుంది కదా, మట్టి హుండీ అనమాట. హుండీ మనకి పిల్లలు వేసుకుంటారు కదా హుండీ, అవి మట్టితో ఉంటాయి కదా, అవే తెచ్చుకుంటాను నేను. అవి తెచ్చేసుకొని నేను బాగా ఎమర్జెన్సీ ఏదైతే తప్ప నేను అవి అంటే దానికి ఒక టైం అంటూ నేను పెట్టుకోనండి. బాగా ఎమర్జెన్సీ అయితే ఓకే బ్రేక్ చేసేస్తాను. అది ఎక్కువ కాస్ట్ కూడా ఉండవండి, మా దగ్గర అయితే అవి థర్టీ రూపీసే ఉంటాయి, కానీ బాగుంటాయండి. అవి తెచ్చుకొని నేనైతే ఇప్పటికీ తెచ్చుకున్నాను. ఒక మూడు నాలుగు నెలలు వేయటము, లేకపోతే ఒక ఐదు ఆరు నెలలు వేయటము, బాగా అవసరమైతే బ్రేక్ చేసేయటం, అట్లా ఇప్పటికి టూ టైమ్స్ చేశానండి. అది ఎందుకంటే ఒకసారేమో మిషన్ తీసుకున్నాను, స్టిచ్చింగ్ మిషన్ అనమాట. స్టిచ్చింగ్ మిషన్ తీసుకున్నాను, బాగా అర్జెంట్ అవసరమైంది అప్పుడు. సో అది తీసుకోవటానికి అది బ్రేక్ చేసి ఒకసారి బ్రేక్ చేశాను. ఆ తర్వాత మళ్ళీ వన్ ఇయర్ లోపుగా నాది ఎల్ఐసి కట్టుకోవటానికి, అంటే sari business, sorry sari business చేశానండి. మీకు మా నా ముందు వీడియోస్లో కూడా ఉంది. ఆ శారీ బిజినెస్ కోసం అని చెప్పేసి కావాలని ఒక టెన్ థౌజండ్ అట్లా అన్నా స్టార్ట్ చేసుకుందామని చెప్పేసి శారీ బిజినెస్ కోసం తీసి అప్పుడు ఒకసారి బ్రేక్ చేశాను. ఇట్లా టూ టైమ్స్ బ్రేక్ చేశాను. ఇప్పుడు థర్డ్ టైం కూడా నేను ఇప్పుడు మళ్ళీ సేవ్ చేశానండి.
అట్లా ఈసారి బేక్ చేసినప్పుడు మళ్ళీ ఖచ్చితంగా నేను మీకు వీడియో పోస్ట్ చేస్తాను. అవి కూడా ఎంత అంటే ఈసారి అయితే ఇప్పట్లో నేనేం చేయనులేండి. ఒక మళ్ళీ పిల్లల స్కూలు జాయిన్ అయిన తర్వాత అప్పుడు చూడాలి. అప్పటికైతే కొంచెం మనకి చేతిలో కూడా పిల్లలు స్కూల్లో జాయిన్ అవ్వటం అంటేనే ఎంత ఖర్చు ఉంటుందో మీకు కూడా తెలుసు కదండి. అట్లా ఆ చిన్న చిన్న ఖర్చులన్నీ మనకి అప్పుడప్పుడు వెతుక్కునే పని లేకుండా మనకి చాలా ఈజీగా ఆ టైంని ఓవర్కమ్ చేస్తాము. అప్పుడు ఎంత ఇద్దరు పిల్లల్ని స్కూల్ జాయిన్ చేయటం అంటే వాళ్ళకి బ్యా బుక్స్, బ్యాగ్స్ అని, బుక్స్ అని ఎన్ని చెప్తారు. అప్పుడే స్కూల్ డ్రెస్సెస్ ఉంటాయి, అసలు ఎన్ని ఉంటాయి చెప్పండి. ఫీ ఫీజు కూడా ముందలే కట్టాలంటారు, కొంచెం అన్నా కనీసం కొంత అమౌంట్ అన్నా ముందే పే చేయాలంటారు. సో అన్నిటికీ రాకపోయినా ఏదో కొన్ని కొన్ని అయినా మనకి సర్దుతాం కదా. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank.